Hi friends, welcome back to my channel Prayanshi Kitchen and Vlogs. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే దోసకాయ పప్పు అలాగే దోసకాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి దోసకాయ పచ్చడితో తిన్నా బాగుంటుంది, వేడి వేడి అన్నంలోకి సాంబార్ వేసుకొని తిన్నా బాగుంటుంది. రెండు కలుపుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా రెసిపీని ట్రై చేయండి. నేను చూపించిన విధంగా దోసకాయ పచ్చడి అలాగే దోసకాయ సాంబార్ని ప్రిపేర్ చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. తప్పకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. ట్రై చేసిన వెంటనే మీకు ఎలా కుదిరిందో కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనము దోసకాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను, చూసేయండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్న దోసకాయని తీసుకున్నాను. ఒక దోసకాయతో చేస్తున్నాను.
ఈ విధంగా పైన తొక్కను మొత్తం తీసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం తీసేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కట్ చేసుకొని టేస్ట్ టేస్ట్ అనేది చూడండి. కొంచెం చేదుగా ఉన్నట్లయితే బాగుండదు కాబట్టి స్వీట్గా ఉందో లేదో చూసి తీసుకోవాలి. మీరు చేదున్నట్లయితే దోసకాయ పచ్చడి అనేది బాగుండదు కాబట్టి ఈ విధంగా చూసుకొని మరీ తీసుకోండి. స్వీట్గా ఉన్నట్లయితేనే ఈ పచ్చడికి టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా కట్ చేసుకోవాలి ముక్కలుగా. నేను ఇక్కడ విత్తనాలు వేసుకోవట్లేదండి. మీకు కావాలంటే విత్తనాలు విత్తనాలు వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇష్టం లేని వారైతే ఈ విత్తనాల్ని స్కిప్ చేయ స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా నేను మొత్తం పీసెస్గా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నేను ఇక్కడ చింతపండుని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఈ విధంగా వాటర్లో వేసుకొని కడిగి నానబెట్టేసుకుంటున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టేసుకోవాలి. ఇది నానేలోపు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి మనము టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనము పల్లీల్ని వేసుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీల్ని వేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. మాడిపోకూడదండి, దోరగా వేయించుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మీకు దోసకాయ పచ్చడి ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ డబల్ చేసుకున్నట్లయితే ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి టెన్ వరకు రెడ్ మిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ కారానికి తగ్గట్టుగా టెన్ వరకు తీసుకున్నాను. మీకు కారం ఎక్కువగా తినేవారైతే ఎక్కువగా వేసుకోవచ్చు. ఈ విధంగా నేను రెడ్ మిర్చిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండానే ఫోర్ టు ఫైవ్ వరకు ఈ విధంగా ఒలుచుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి టూ టీ స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేయించుకోవాలండి. నేను ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు వేయకంటే ముందు ప రెడ్ మిర్చిని వేసాను కదండి, తుంచుకొని వేయాలి. తుంచుకొని వేయడం వల్ల లోపల ఉన్న విత్తనాలు కూడా చాలా బాగా వేగి టేస్ట్ అనేది పచ్చడికి చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇదే ప్యాన్లోకి మనము వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దోసకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనము చింతపండును కూడా వేసేసుకోవాలి. వాటర్ మొత్తం పక్కకు తీసేసుకొని ఓన్లీ చింతపండును మాత్రమే వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనము ఇది పూర్తిగా చల్లారిపోయి ఉంటుంది కదండి, అది మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరి పేస్ట్గా అయ్యే విధంగా కాకుండా ఈ విధంగా బరకగా వచ్చే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బరకగా వచ్చే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు అలాగే చింతపండు అనేటివి కుక్ అయిపోయి ఉంటాయి కదండి లైట్గా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి వీటిని వేసేసుకోవాలి. మిక్సర్ జార్లో మొత్తం వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని త్రీ టు ఫోర్ వరకు పల్స్ ఇచ్చుకున్నారంటే బరకగా పట్టేసుకోవాలంటే బాగా పేస్ట్గా అయ్యే విధంగా కాకుండా అక్కడక్కడ పంటికి తగిలేటట్టుగా దోసకాయ ముక్కలు అలా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని ఒక ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇష్టం ఆనియన్ ఇష్టం లేని వారైతే ఆనియన్ని స్కిప్ చేయొచ్చండి, డైరెక్ట్గా ఆ పేస్ట్ని పోపు వేసేసుకోవచ్చు. ఇలా ఆనియన్ వేయడం వల్లనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పచ్చడికి. ఇలా ఆనియన్ వేసి మరొక పల్స్ ఇచ్చుకున్నారంటే మొత్తం పేస్ట్ కాకుండా ఈ విధంగా పంటికి తగిలే తగిలేటట్టుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆనియన్ ఉంటేనే ఈ పచ్చడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆనియన్ వేయకుంటే బాగుండదండి. ఆనియన్ కంపల్సరీగా ఆనియన్ వేయండి. టేస్ట్ చూసుకోండి, సాల్ట్ అనేది సరిపోనట్లయితే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు పోపు వేసుకోవాలి కాబట్టి నేను ఇదే ప్యాన్లోకి one and half tablespoon వరకు ఆయిల్ని వేస్తున్నాను. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర అలాగే వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర హాఫ్ హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి.
ఆవాలు వేగిన తర్వాత జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకును కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ వెల్లుల్లి రెబ్బల్ని టూ వరకు తీసుకొని ఈ విధంగా దంచుకొని వేస్తున్నాను. ఇలా వేసుకోవాలి. కరివేపాకు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెడ్ మిర్చిని ఈ విధంగా చిదుముకొని వేసుకోవాలి. అలాగే చిటికెడంత పసుపును వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ తాలింపుని ఆ బౌల్లోకి వేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా దోసకాయ పచ్చడి అనేది రెడీ అయినట్టే. ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సాంబార్లోకి అయితే అదిరిపోతుంది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే వన్ వీక్ వరకు స్టోర్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తినేయచ్చు, చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా దోసకాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూసారు కదా. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మరి
చారుని చాలా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి అందులోకి మనం వన్ కప్ వరకు కందిపప్పును వేసుకోవాలి. ఇందులోకి మనం వాటర్ వేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వరకు బాగా నీట్గా కడిగేసుకోవాలి.
నేను ఇక్కడ త్రీ మెంబర్స్కి సరిపడా అంత చేస్తున్నాను. మీరు ఎక్కువగా కావాలంటే నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకున్నారంటే ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకోవచ్చు. ఈ విధంగా నీట్గా కడిగేసుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక కప్పు కందిపప్పు తీసుకుంటే రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ పప్పును మనం పక్కన పెట్టేసుకుందాం. మనం ఇప్పుడు దోసకాయని తీసుకోవాలి. ఇలా దోసకాయని తీసుకున్న తర్వాత సైడ్కి కట్ చేసుకోవాలి, లేదంటే డైరెక్ట్గా మిడిల్లోకైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే పైన తొక్క తీసేసైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసి పైన తొక్క తీసేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత మిడిల్లో ఈ విధంగా విత్తనాల్ని ఇలా తీసేసుకోవాలి. కొంచెం లైట్గా టేస్ట్ చేసి చూడండి, కొన్ని కొన్ని చేదుగా ఉంటాయి విత్తనాలు అనేటివి. పప్పు కూడా చేదుగా వస్తుంది కాబట్టి అలా కాకుండా చూసుకోవాలి మీరు. ఇది స్వీట్గానే ఉంది. ఇలా మొత్తం విత్తనాల్ని తీసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా విత్తనాల్ని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా పైనున్న తొక్కను మొత్తం పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ విత్తనాలు వేయట్లేదండి, విత్తనాలతో సహా వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ విత్తనాలు నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయట్లేదు. నచ్చిన వారైతే విత్తనాలతో సహా వేసేసుకోవచ్చు.
చూసారు కదండి, ఈ విధంగా పైన తొక్కను మొత్తం తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసుకో చేసుకోకూడదు, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఉడికించుకుంటున్నాం కాబట్టి మరీ ఎక్కువగా కట్ చేసుకున్నారంటే అందులోనే ఉడికిపోతాయి, దోసకాయలు అనేటివి కనిపించకుండా పోతాయి. కాబట్టి ఈ విధంగా మీడియంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కందిపప్పును తీసుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకి రెండు టమాటోలు, అలాగే ఒక ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, అలాగే క్యారెట్. నాకు ఇలా రెడ్ కలర్ క్యారెట్ అవైలబుల్గా ఉంది కాబట్టి వేస్తున్నాను. ఆరెంజ్ కలర్ క్యారెట్ ఉంటుంది కదండి, వాటిని కూడా వేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం ఈ కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వెల్లుల్లి రెబ్బల్ని ఒక టూ టు త్రీ వరకు ఈ విధంగా పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోనే దోసకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఉంటాయి కదండి, నేను ఇక్కడ పచ్చిమిర్చి ముక్కల్ని ఒక టెన్ వరకు తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. చింతపండుని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ జ్యూస్ చేసి వేస్తున్నాను. మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలా వేసేసుకొని మూత పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. పప్పుని త్రీ విజిల్స్ ఉడి వస్తే సరిపోతుంది అని ఉడుకుతుంది అని తెలిసి ఉండొచ్చు మీకు. కాకపోతే మనం ఇందులో పచ్చిమిర్చి ముక్కలు, దోసకాయ ముక్కలు అన్నింటిని వేసాం కాబట్టి ఇక్కడ నేను ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అని చెప్పాను. ఇలా ఉడికించుకున్న పప్పుని స్టవ్ ఆఫ్ చేసేసి గాలి మొత్తం తీసేసి మూత తీసి ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి కాబట్టి స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకోండి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు ఆవాలు, వన్ టీ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చి వేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర, అలాగే రెడ్ మిర్చిని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి మనం హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. మనం ఆల్రెడీ పప్పులో వేసాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ తాలింపుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పులోకి వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకున్నారంటే ఒక త్రీ ఫోర్ పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా దోసకాయ పప్పు చారు అనేది రెడీ అయినట్టే. ఇది వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తిన్నారంటే కడుపు నిండా తినేయొచ్చండి, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
దోసకాయ పచ్చడి కూడా చూసారు కదండి. దోసకాయ పచ్చడి కూడా నేను చెప్పిన విధంగా కొలతలతో ప్రిపేర్ చేసుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఎంజాయ్ చేసేయండి. రెసిపీస్ నచ్చినాయి కదండి, తప్పకుండా ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి కమెంట్లో. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ప్రెస్ చేసి చూసేయండి. ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ లైక్ మాత్రం అస్సలు వేయట్లేదు, లైక్ వేసుకోండి. లైక్ వేసినట్లయితే ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు కాబట్టి please please like and share and subscribe. Thank you for watching. Bye friends.